కుంచితమూర్ధజం లలాటతిలకం సౌమ్యం దీపవస్వేదముష్మయ స్ఫురత్కటకకేయూరహారకౌస్తుభభూషితం స్ఫురద్భాస్కరవర్ణాభం శోభితం వనమాలా విభూషితం శ్రీభూమిభ్యాం సుఖాసీనం స్వర్ణసింహాసనే శుభే ఉల్లంఘ్య సింధోః సలిలం శరీరం యశోకమగ్నిం జనకాత్మజాయ అంజలిరాంజనేయం మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. త్వమస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసత్తమ హనుమన్ యత్నమాస్థాయ దుఃఖక్షయకరో భవ. నమస్సభాయ్. ఈనాడు విశేషముగా స్వామివారికి దేవీలు ఇరువురికి కూడా ఎదుర్కోల మహోత్సవాన్ని మనం జరుపుకోబోతున్నాం. మరి వివాహానికి ముందుగా ఒకరికి ఒకరు ఎదురెదురుగా ఉండి కోలాహలముగా జరిగేటువంటి ఉత్సవాన్ని ఎదుర్కోలు మహోత్సవం అని పిలుస్తూ ఉంటారు. మరి ఈ ఎదుర్కోలు మహోత్సవం నందు స్వామివారి యొక్క వైభవం, అలాగే అమ్మవారి యొక్క వైభవాన్ని గురించి తెలుసుకోవడం, వీరి గుణగణాల గురించి తెలుసుకోవడం, వీరి వీరి వంశాల గురించి తెలుసుకోవడం అనేటువంటిది విశేషంగా మనకు శాస్త్రమునందు చెప్పబడుతూ ఉన్నారు. మరి ఈనాడు సీతాసమేతుడు శ్రీ పట్టాభిరామచంద్ర స్వామి వారు త్రేతాయుగమున ఉద్భవించి త్రేతాయుగమున ఉన్నటువంటి రాక్షస సంహారం గావించి సీతామ్మవారి ద్వారా లోకాన్ని రక్షింపబడినటువంటి వాడు, ఈ లోకాన్ని అంతా కూడా ఉద్ధరింపబడినటువంటి వాడుగా శ్రీమద్ రామాయణం మనకు తెలియజేస్తున్నది. మరి రామాయణం గురించి చెప్పుకుంటే మానవ మనుగడ ఏ విధంగా ఉంటుంది, కష్టం సంభవించినప్పుడు ఏ విధంగా ఉండాలి, ఆనందంలో ఎలా ఉండాలి, దుఃఖాలను ఎలా ఎదుర్కోవాలి అనేటువంటి విషయాన్ని రామాయణం మనకు స్పష్టంగా తెలియజేస్తుంది. అందుకనే ప్రతి ఇంట్లో రామాయణం ఉండాలి, ప్రతి ఒక్కరూ రామాయణం చదవాలి, ఆ రామాయణాన్ని అనుభవించాలి అని చెప్తారు. అనుభవించడం అంటే మన కష్టాలను కూడా రాముడు అనుభవించి మనకు చూపించాడు కాబట్టి ఎలాంటి కష్టం వచ్చినప్పుడు ఎలా ఎదుర్కోవాలి అనేటువంటి విషయాలన్నీ కూడా శ్రీమద్ రామాయణం మనకు తెలియజేస్తుంది. మరి ఆ రామాయణంలోనే తెలియజేయబడినటువంటి రాముడి యొక్క వైవాహిక మహోత్సవాన్ని గురించి చక్కగా విశేషంగా ఆనాడు గురువు గారి యొక్క ఆజ్ఞ మేరకు రాముల వారు రాక్షస సంహారం గావించాడు. ఋషులు చేస్తున్నటువంటి యజ్ఞమును భంగం కలిగిస్తున్నటువంటి రాక్షస సంహారం గావించి తిరుగు ప్రయాణంలో ఉన్నటువంటి రామలక్ష్మణులు ఇరువురిని కూడా గురువు గారు ఒక సభకు ఆస్థానానికి తీసుకువెళ్ళడం జరిగినది. ఆ ఆస్థానమే శివధనస్సును ఎక్కుపెట్టి సీతామ్మవారిని వివాహం చేసుకున్నటువంటి సందర్భం. మరి ఆ ఆస్థానానికి వెళ్ళి చూస్తే ఎందరో రాజులు వేంచేసి ఉన్నారు శివధనస్సును ఎక్కు పెట్టడం కోసంగా. ఎవరైతే ఆ శివధనస్సును ఎక్కు పెడతారో వారికి ఇచ్చి సీతామ్మవారిని వివాహం చేయడం జరుగుతుంది అన్నారు జనక మహారాజు గారు ఆ యొక్క ఆస్థానంలో. మరి ఆ ఆస్థానంలో ఏం చేస్తున్నటువంటి రాముడు చక్కగా సీతామ్మవారిని చూశారు. ఆ సీతామ్మవారిని చూసిన వెంటనే తన సొంతము అనుకున్నారట రామచంద్రుల వారు. ఏమనుకున్నారు? సీతామ్మవారిని చూడగానే ఆ సీత తన కోసమే జన్మించి ఉంటుంది కాబట్టి తను నా సొంతము అనుకున్నాడు రామచంద్రుడు. చక్కగా ఆ శివధనస్సును ఎక్కువ పెట్టడమే కాదు, విరచి వేశాడు, విరక్కొట్టేశాడు. ఎవరు కూడా బలాలను పరాక్రమించకూడదు, ఎవరి బలము కూడా శివధనస్సు మీద ప్రదర్శింపకూడదు అనేటువంటి భావనతో, ఎవరికి ఇలాంటి అవకాశం దక్కకూడదు అనేటువంటి భావనతో శ్రీరామచంద్రుడు అక్కడ ఉండేటువంటి శివధనస్సును విరచివేశాడు. మరి జనక మహారాజు గారు తన యొక్క ఆస్థానమునందు శివధనస్సును ఎక్కుపెట్టినటువంటి వారికి వివాహం చేస్తారు అని ఎందుకు చెప్పాడంటే, మరి సీతమ్మవారు ఐదవ ఏటనే ఆ శివధనస్సును ఎత్తి పక్కన పెట్టి ఆడుకున్నటువంటి సందర్భం రామాయణంలో చెప్పబడి ఉన్నది. చెలికత్తెలతో ఆడుకుంటూ ఉన్నారట సీతమ్మవారు. ఆడుకుంటూ ఆడుకుంటూ ఆ పుష్పపు బంతి శివధనస్సు కిందకు వెళ్ళిపోయింది. అలా వెళ్ళినటువంటి సమయమున సీతమ్మవారి శివధనస్సుని ఎత్తి పక్కన పెట్టి ఆ బంతిని తీసుకువచ్చి వారి చెలికత్తెలతో ఆడుకున్నదట. చూడండి, ఎంతమంది రాజులకు ఆ శివధనస్సును ఎత్తడం సాధ్యం కాలేదు. కానీ సీతమ్మవారు ఐదవ ఏటనే ఆ శివధనస్సును ఎత్తి పక్కన పెట్టారు. అంటే ఏంటి ఆంతర్యం? ఎవరైతే ధర్మముగా ఉంటారో, నిష్ణాతులుగా ఉంటారో వారికి మాత్రమే సాధ్యము ఈ శివధనస్సును ఎత్తడం అనేటువంటిది. అందుకనే శ్రీరామచంద్రుడు ధర్మ పరాక్రమవంతుడు, సత్యవంతుడు, నీతివంతుడు. రాజ్య పరిపాలన యందు తండ్రి గారి మాట యొక్క అనుజ్ఞను శిరసావహించినటువంటి వాడిగా రామాయణం మనకు తెలియజేస్తుంది. అలాంటి సత్యవంతుడు కావడం చేత శివధనస్సును చక్కగా ఎత్తి పక్కన పెట్టారు, విరిచివేసి ఆ సీతామ్మవారి స్వయంవరమున సీతామ్మవారి యొక్క చేతిని అందుకున్నారు త్రేతాయుగమున. మరి ఈనాడు మన యొక్క గ్రామంలో వేచేసి ఉన్నటువంటి శ్రీ సీతా సమేత శ్రీ పట్టాభిరామచంద్ర స్వామి వారి యొక్క సన్నిధానమునందు చైత్ర నవమి నాడు చక్కగా స్వామివారు సీతామ్మవారిని పరిణయ మహోత్సవముగా కళ్యాణమాడి కన్యాదాన ఫలితాన్ని మనందరికీ కూడా అనుగ్రహింపబడేటువంటి సమయం రేపటి రోజు. కావున ఈనాడు అమ్మవారి గుణగణాలు, స్వామివారి గుణగణాలను చెప్పుకుంటూ చక్కగా ఎదుర్కోల మహోత్సవానికి మనమంతా సిద్ధమై. కన్యామరయతే రూపం మాతా విత్తం పితాశ్రుతం బాంధవాః కులమిచ్చంతి మృష్టాన్నం ఇతరే జనాః. ఉండాలి. కన్యా వరయతే రూపం, నా భర్త అందంగా ఉండాలి అని కోరుకుంటుంది. మా.